5వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము 16వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందము. శారయి దాసి అయిన హాగరు, ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు ఆమె, నా యజమానురాలైన శారయి యొద్ద నుండి పారిపోవచ్చున్నాను అనెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ ఉదయకాలమందు ప్రభు యొక్క పాదముల చెంత చేరి దేవుని స్తుతిస్తూ దేవుని స్వరాన్ని వినే గొప్ప భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్దులమై ఉంటున్నాము. ప్రియులరా, ఇక్కడ వాక్యాన్ని గమనించినప్పుడు దేవుని దూత అబ్రహాము ఇంటి నుండి పారిపోతున్నటువంటి హాగరుతో మాట్లాడుతూ వేస్తున్న ఒక ప్రశ్నను చూస్తూ ఉంటాము. ఎక్కడి నుండి వస్తున్నావు, ఎక్కడికి వెళుతున్నావు అనేటువంటి ప్రశ్న ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, మనము ఏ దశలో వెళుతున్నామో లేక ఏ మార్గం వైపుగా మనం వెళుతున్నామో అనేది ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఉండాలి. మనం చేస్తున్న ప్రయాణము సరి అయినదేనా? మనం వెళుతున్న మార్గము సక్రమమైనదేనా? మనము గురి చూసుకుని వెళుతున్నామా, గురి తప్పి వెళుతున్నామా? గమ్యాన్ని చేరగలమా, లేక గమ్యాన్ని చేరకుండానే మన కాలమంతయు కూడా వ్యర్థంగా మనము పాడు చేసుకుంటున్నామా? ఇట్లాంటి తెలివి తప్పనిసరిగా మనకు అవసరమై ఉన్నది. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ ద్వారా మనము రెండే రెండు మార్గాలు ఉన్నవి అనే సత్యాన్ని తెలుసుకుంటాము. అవి ఒకటి విశాల మార్గము, దాన్నే లోక మార్గం అని కూడా పిలుస్తూ ఉంటాము. రెండవది ఇరుకు మార్గము, అది దేవుని మార్గము అని కూడా పిలుస్తూ ఉంటాము. కనుక ఈ రెండు మార్గములు తప్ప మరొక మార్గాన్ని పరిశుద్ధ గ్రంథము మనకు తెలియచేయడం లేదు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనంటే కామన్ రూల్ ఒకటి మనం తెలుసుకోవాలి. అదేమిటనగా, ప్రస్తుతం మనం ఎక్కడున్నాము, మనము ఎక్కడికి వెళ్ళబోతున్నాము, మనము ఏ మార్గాన్ని ఆ వెళ్ళే స్థలం కొరకు అనుసరించాలి, అక్కడికి చేరడానికి ఎంత సమయం పడుతుంది, ఇట్లాంటి విషయాలు తప్పనిసరిగా మనము ఎరిగిన వారముగా ఉంటాము. అయితే మనం ఆ మార్గం గుండా ఆ స్థలానికి వెళ్ళడానికి సమయాన్ని చాలా జాగ్రత్తగా పాటిస్తూ ఉండాలి. ఎందుకు సమయాన్ని పాటించాలి అని జ్ఞాపకం చేసుకోవాలి అని అనగా ప్రియులారా, మన జీవితము అస్థిరమైనదే. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా అస్థిరమైనవే కనుక ఎప్పుడు ఇవి స్థిరత్వాన్ని కోల్పోతాయో తెలియదు. కనుక సమయము అనేది ఉండగానే మనము ఎన్నుకున్న మార్గములో, సరి అయిన మార్గములో గమ్యం చేరడానికి త్వరపడవలసిన వారముగా ఉంటున్నాము. సాధారణంగా మనము ఈ లోకములో ప్రయాణం చేయడానికి, ప్రస్తుత దినాల్లో ప్రాముఖ్యంగా మనం ప్రయాణం చేయడానికి GPS అనేటువంటి డివైస్ను మనము ఉపయోగిస్తూ ఉంటాము. ఎందుకంటే మనకు మార్గం తెలియనప్పుడు ఎవరిని అడగనవసరం లేకుండానే ఈ టెక్నాలజీ అభివృద్ధి చెందినటువంటి దినాలలో ఈ GPS అనేటువంటి డివైజు అనగా గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అనే దాన్ని మనము విరివిగా వాడుకుంటూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, మనము చేరవలసిన గమ్యస్థానమునకు మనను చక్కగా నడిపించడానికి ఈ సిస్టమ్ మనకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే దేవుని GPS system కూడా ఒకటి ఉంది అనే సంగతి దయచేసి మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రియులారా, ఈ లోకంలో పనిచేస్తున్న ఈ GPS సిస్టానికి దాదాపుగా చెప్తా ఉంటారు 31 ఈ శాటిలైట్స్ వర్క్ చేస్తూ ఉన్నందువలన అవి మనకు గమ్యాన్ని చక్కగా సూచిస్తూ ఉంటాయి అని చెప్పి. అయితే దేవుని యొక్క GPS system ద్వారా మనను నడిపించడానికి దేవుడు మూడు రకాలైనటువంటి సాధనాలను వాడుతూ వస్తున్నారు. అందులో ఒకటి దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఆయన తన బిడ్డలను చక్కటి మార్గములో నడిపించి గమ్యస్థానానికి చేర్చడానికి పూనుకుంటూ ఉన్నారు. అవునండి, వాక్యం చెప్తా ఉంది, ఆత్మచేత ఎంతమంది అయితే నడిపించబడతారో వారందరూ దేవుని బిడ్డలు అని జ్ఞాపకం చేయబడింది. ఇంకా పౌలు గారు ఆ ఎఫెసీ సంఘానికి రాస్తూ చెప్పారు, మీరు దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచొద్దు, ఎందుకంటే విమోచన దినము వరకు మీరు ఆత్మచేత ముద్రించబడి ఉన్నారు అని వ్రాయబడింది. అంటే విమోచన దినమునంటే చేరవలసిన అంతిమ లక్ష్యము అని జ్ఞాపకం చేసుకుందాము. ఆ అంతిమ లక్ష్యానికి మనం చేరడానికి గాను పరిశుద్ధాత్మ దేవుని చేత మనం ముద్రించబడి ఆత్మ చేత మనం నడిపించబడుతున్నాము అని వ్రాయబడింది.
అలాగే రెండవది చూస్తే దేవుని వాక్యము. అవును ప్రియులారా, వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అని కీర్తనాకారుడు జ్ఞాపకం చేసిన విషయం మనందరికీ తెలుసు. దేవుడు తన వాక్యపు వెలుగులో ఆయన బిడలను సరియైన మార్గములో గమ్యస్థానానికి చేర్చడానికి పూనుకుంటూ ఉన్నారు. దేవుని ఆత్మచేత నడిపించబడాలి. వాక్యం యొక్క నిర్దేశత్వములో మనం నడవగలిగిన వారముగా ఉండాలి. మూడవది దేవుని సంఘము. అవును ప్రియులారా, సంఘ సహవాసము ద్వారా మనము సరిదిద్దబడుతూ సక్రమమైన మార్గములో నడవడానికి మనకు సహాయం చేస్తూ ఉంటుంది. పౌలు గారే హెబ్రీ సంఘానికి రాస్తూ చెప్పారు, ఆ దినము సమీపించిన కొలది మరి ఎక్కువగా మీరు సమాజముగా కూడుట మానవద్దు అని మాట్లాడారు. అంటే సంఘ సహవాసము అనేది ఆ దినము అనగా అంతిమ గమ్యస్థానానికి చేర్చడానికి మనకు సహాయపడేటువంటి ఒక శ్రేష్టమైన సాధనము. కనుక దేవుని GPS అదేమిటంటే దేవుని ఆత్మ, దేవుని వాక్యము, దేవుని యొక్క ఆలయము అనే సంగతిని కూడా మనం గుర్తించాలి. ఎవరైతే ఆత్మ ద్వారా, దేవుని యొక్క వాక్యము ద్వారా, దేవుని యొక్క సంఘము ద్వారా నడిపించబడుతూ ఉంటారు, ఆ సహవాసములో నడిపించబడుతూ ఉంటారు, వారు చక్కగా దేవుని మార్గములో ప్రయాణం చేస్తూ గమ్యస్థానము చేరుతారు అనే విషయాన్ని మనము గుర్తించవలసిన వారమై ఉంటున్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఒకసారి ఆలోచన చేసుకుందాము. అయితే కొంతమంది దేవుని ఆ GPS కాకుండా వేరే GPSను వారు ఫాలో అవుతూ ఉన్నారు. అనగా వారి గమ్యస్థానానికి చేర్చబడలేకపోతా ఉన్నారు, మార్గం తప్పిన వారుగా ఉంటున్నారు, కాలమంతా వృధా చేసుకుంటున్నారు, ఎంతో ప్రయాసపడుతున్నారు, కానీ వారికి నెమ్మది కనిపించట్లేదు. మరొక GPS అనగా దేవునిది కాకుండా మరొకటి అది ఏమై ఉన్నదో జ్ఞాపకం చేసుకుంటే ఒక భక్తుడు ఇలా చెప్పారు, గ్రీడ్, ప్రైడ్ మరియు సెల్ఫిష్నెస్ అని చెప్పి. అనగా మరొక GPSలో ఉన్నది ఏమిటంటే దురాశ, అహంకారము, అలాగే స్వార్థము అనే వాటిని అనుసరించడం ద్వారా, వీటి చేత నడిపించబడడం ద్వారా దేవుని యొక్క గమ్యస్థానానికి చేరకుండా వారు ఈ లోకములోనే తిరుగులాడుతూ ఉంటారు, దారి తప్పి అని మనం గుర్తించవలసిన వారంగా ఉంటూ ఉన్నాము. ఈ మూడు కూడా మనము దేవునికి నమ్మకంగా ఉండకుండా మనను ఆటంకపరుస్తాయి అనే సత్యాన్ని కూడా తెలుసుకోవాలి. దురాశ. ప్రియులను, కొలస్సీ సంఘానికి రాస్తూ 3వ అధ్యాయం 5వ వచనంలో పౌలు గారు చెప్పారు, భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయండి అని తెలియచేశాడు. అంటే ప్రియులారా, దురాశ అనేది దేవుని బిడ్డల జీవితాల్లో ఒక్కనాటికి కూడా ఉండకూడదండి. అది చంపబడవలసినటువంటిది. అది లేకుండా మన జీవితంలో చూసుకొనవలసిన అవసరత ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరైతే ఇట్టి దురాశను కలిగి ఉంటారో వారి జీవితంలో దేవుని స్థానము అట్టడుగున ఉంటుంది. వారి ఆశలే వారికి ప్రథమ స్థానంలోనికి వెళ్ళిపోతూ ఉంటాయి. దేవునికి ప్రాధాన్యత వారి జీవితంలో కనిపించదు. అందుకనే జాగ్రత్తగా ఉండాలి ప్రియులారా. దేవుని GPS కాకుండా మనము వేరొక దాన్ని, అనగా ఈ స్వార్థము అనే ఈ యొక్క దురాశ అనేటువంటి దాన్ని అనుసరించినప్పుడు దేవుని మార్గాన్ని మనం ప్రత్యక్షంగానే లేక మనము వ్యక్తిగతంగానే తృణీకరించి వరముగా ఉంటాము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండవది చూస్తే అహంకారము. అవునండి, వాక్యములో గమనించినట్లయితే దేవుడు గర్విష్ఠులను ఆయన గద్దించి దీనులకు కృప చూపిస్తారు అని పేతురు గారు తన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో రాశారు. అందుకనే ప్రియులారా, గర్వము అనేది లేక అహంకారము అనేది ఒక్కనాటికి కూడా మంచిది కానే కాదు. ఇది కలిగిన వారు దేవునికి లోబడరు, దేవుని మార్గాన్ని అంగీకరించరు, దేవుని వాక్యానికి వారు విధేయత చూపించరు, దేవుని ఆత్మ చేతికి వారు అప్పగించబడరు, దేవుని సంఘ సహవాసాన్ని వారు కోరుకొనరు. ఎందుకంటే వారి గర్వము, వారి అహంకారము మాకంతా తెలుసు అన్నట్లుగా వారు ప్రవర్తిస్తూ దారి తప్పి జీవించే జీవితాలు వారు కలిగి ఉంటారు. జాగ్రత్త సుమండి, దురాశ మంచిది కాదు. అలాగే అహంకారము కూడా మంచి లక్షణము కానే కాదు. మూడోది చూస్తే స్వార్థము అనే మాట కూడా మనం విన్నాము. ఈ స్వార్థాన్ని గురించి బైబిల్ చెప్తా ఉంది. ఫిలిప్పీ సంఘానికి రాస్తూ పౌలు గారు 2వ అధ్యాయం 3వ వచనంలో కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయో చేయక వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడు అని ఎంచండి అని వ్రాయబడింది. చాలాసార్లు ప్రియులారా, నేనే యోగ్యుడను, నేనే జ్ఞానం కలిగిన వాడను, నేనే తెలివైన వాడను, నేనే బలవంతుడను, నాకు మించిన వారు మరొకరు లేరు అనేటువంటి ఈ స్వార్థము లేకపోతే ఈ స్వభావము మన జీవితాన్ని దారి తప్పేటట్లుగా చేస్తూ ఉంటుంది. ఎన్నోసార్లు ప్రియులారా, ఇతరులను గౌరవించడం కంటే, ఇతరుల యొక్క గొప్పతనాన్ని మనము అంగీకరించడం కంటే ఇతరులను తక్కువ చేసి మనల్ని మనం గొప్ప చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటావు. సిన్ అనేటువంటి మాటలో అనగా SIN sin, అందులో మిడిల్గా ఐ కనిపిస్తూ ఉంటుంది. అంటే ఐ లేకపోతే I am అనేటువంటి మాట. అంటే పాపములో ప్రధానమైనది ఏది అంటే నేను అనేటువంటి స్వార్థాన్ని కలిగి ఉండడమే ప్రియులారా.
పాపము అనగానే దారి తప్పడము, గురి తప్పడము అనే అర్థం ఇస్తుంది. కనుక త్వరగా మనం గురి తప్పిపోవడానికి, త్వరగా మనం దారి తప్పిపోవడానికి గల కారణం నేను అనే స్వార్థాన్ని మనం విడిచిపెట్టకపోవడము, నేను మాత్రమే అనే ఆ తత్వాన్ని మనము విడిచిపెట్టకపోయినందువలన మార్గం తప్పి జీవిస్తున్నాము అనే విషయాన్ని గుర్తించాలి. దేవుడు మనకు అనుగ్రహించిన GPS ఆత్మ ద్వారా, వాక్యము ద్వారా, దేవుని సంఘము ద్వారా నడిపించబడుట. కానీ వేరొక GPS, అది అపవాది నుండి కలిగే ఆ యొక్క ఆ నడిపింపులో ఉన్నది ఏమిటంటే అహంకారము, అలాగే దురాశ, స్వార్థము, ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కనుక దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి మార్గములో సరి అయిన గమ్యస్థానము చేర్చబడాలి అని అనుకునే ప్రతి ఒక్కరము కూడా దేవుని జీపీఎస్ను అనుసరించవలసిన వారమై ఉన్నాము. అపవాది ద్వారా కలిగేటువంటి ఆ గ్రీడ్, లేకపోతే ప్రైడ్, లేకపోతే సెల్ఫిష్నెస్ అనేటువంటి తత్వం మన జీవితంలో నుంచి ఏమాత్రము కూడా తొలగించుకోకుండా ఉంటే దారి తప్పి దేవుని యొక్క కృపను పోగొట్టుకునే వారముగా ఉంటాము. కనుక ఈ ఉదయకాలం ఒకసారి పరీక్షించుకుందాం. నేను ఏ మార్గాన్ని అనుసరిస్తున్నాను, ఏ మార్గదర్శకత్వంలో నేను నడుస్తున్నాను, నేను వెళ్ళే మార్గము ఎక్కడికై ఉన్నది, నేను గమ్యస్థానం చేరుతున్నానా లేదా అని పరీక్షించుకొని మనల్ని మనం ఒకసారి పరిశీలించుకొని దేవుని ఆలోచన ప్రకారంగా దేవుని మార్గములో నడవడానికి పూనుకుందాం. అలాంటి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడైన మా దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ ఉదయకాలమందు మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతున్నారు. మేము ఏ దిశలోకి వెళుతున్నామో, ఏ మార్గములో ప్రయాణం చేస్తున్నామో, ఏ జీపీఎస్ను అనుసరిస్తున్నామో మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి కృప చూపిస్తున్నారు. ప్రభువా, మీ పరిశుద్ధాత్మ ద్వారా, వాక్యము ద్వారా, పరిశుద్ధ సంఘము ద్వారా మేము నడిపించబడినప్పుడు చేరవలసిన ఆ శ్రేష్టమైనటువంటి తావులోనికి, ఆ నిత్యమైనటువంటి గమ్యస్థానానికి మేము చేరగలుగుతాము అని చెప్పారు. మీకు స్తోత్రాలు. అపవాది ద్వారా మేము నడిపించబడకుండా, అనగా దురాశ, మా ప్రభువా స్వార్థము, అహంకారముతో మేము నడిపించబడకుండా మాకు మెలకువాత్మ దయచేయండి. మీ ద్వారా నడిపించబడే కృపను మాకు దయచేయండి. వాక్యం విన్న వారందరినీ కూడా ఆశీర్వదించండి నాయన, బలపరచండి తండ్రి. వారికి వారి కుటుంబాలకు క్షేమము కలుగు చేయండి. వారికి సంపూర్ణమైన ఆరోగ్యములను చేకూర్చమని ప్రార్థన చేస్తున్నాను. మీ సేవ చేస్తున్నటువంటి దైవజనుల కొరకు మీకు స్తోత్రాలు. పరిచర్లో వాడుకొనండి నాయన. వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించండి, వారికి మేలు చేయండి ప్రభువా. మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలము మీకు తోడైండునుగాక. ఆమెన్.